అమెరికాకు వె‌ళ్లాలి,అక్కడే విద్యనభ్యసించాలి, అక్కడే సెట్ అయిపోవాలి, జీవితాన్ని హాయిగా గడపాలి అనేది ఎంతోమంది విదేశీ విద్యార్థుల కల. అందుకు అనేక సవాళ్లు సైతం ఎదుర్కొనేందుకు సిద్ధపడతారు. కానీ అమెరికా ప్రయాణానికి ఇప్పటివరకు ఓ లెక్క, ఇక నుంచి మరో లెక్కలా మారిపోయింది పరిస్థితి. కారణం అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు, అంతకు మించి ఆయన టెంపరితనం. వలసదారులంటేనే ఆగ్రహం వ్యక్తం చేసే ట్రంప్ ఇప్పుడు అమెరికాలోకి అడుగు పెట్టాలంటేనే వణుకు పుట్టేలా వ్యవహరిస్తున్నారు. కారణం సోషల్ మీడియా వెట్టింగ్. వీసాల జారీకి కొత్త నిబంధనలు తీసుకొచ్చిన అమెరికా ప్రభుత్వం అభ్యర్థుల సోషల్ మీడియా ఖాతాలను నిశితంగా పరిశీలించనుంది. దాని ఆధారంగానే వీసా ఇవ్వొచ్చా లేదా అనేది నిర్ణయిస్తుంది. దీంతో అమెరికా వీసా కావాలని భావించే వారికి ఇప్పుడు సోషల్ వెట్టింగ్ గుబులు పట్టుకుంది.
మొబైల్ ఫోన్ పట్టామా, సోషల్ మీడియా ఖాతా క్రియేట్ చేశామా, నచ్చిన అంశాన్ని పోస్ట్ చేశామా అనేది చాలా మందికి అలవాటు. సామాజిక మాధ్యమాలు మా గొంతుక, అందులో ఏ విషయం మీదైనా స్వేచ్ఛగా అభిప్రాయాలు పంచుకునే హక్కు మాకుంది అనుకుంటారు అనేక మంది. కానీ అది ఒకప్పటి మాట. ఇప్పుడు అలా చేస్తే అసలు కుదరదు అంటోంది అమెరికా ప్రభుత్వం. 5 ఏళ్లలో అభ్యంతరకర అంశాలేమీ పోస్టే చేసినా వేటేస్తామంటోంది. వీసాల జారీకి సోషల్ మీడియా వెట్టింగ్ అనే నిబంధన తీసుకొచ్చిన ట్రంప్ ప్రభుత్వం దరఖాస్తుదారుల సామాజిక మాధ్యమాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించాకే వీసా జారీ చేయాలా వద్దా అనేది నిర్ణయిస్తోంది. దీంతో భారత్తో పాటు అంతర్జాతీయ అభ్యర్థుల్లో ఆందోళన మొదలైంది. అసలేంటి social media vetting? Social vetting అంటే వీసా జారీ చేయడానికి ముందు దరఖాస్తుదారు సోషల్ మీడియా ఖాతాలన్నీ తనిఖీ చేస్తారు. 5 ఏళ్లలో ఏ ఏ అభ్యర్థి ఎలాంటి పోస్టులు, కామెంట్లు చేశారు, అవి అమెరికా విధానాలకు వ్యతిరేకంగా ఉన్నాయా అనేది సమూలంగా పరిశీలిస్తారు. ఫేస్బుక్, లింక్డ్ఇన్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ ఖాతాలను, అందులో అభ్యర్థులు చేసిన పోస్టులు, కామెంట్లు, వెల్లడించిన అభిప్రాయాలను పరిశీలిస్తారు. ఇందుకు వీసాదారులు DS-160 దరఖాస్తు ఫామ్లో తమ సోషల్ మీడియా ఖాతాల వివరాలన్నీ నమోదు చేయాల్సి ఉంటుంది. విద్యార్థి వీసాలనే కాదు, పర్యాటక వీసాల జారీకి ఇదే విధానాన్ని అవలంబించేందుకు అగ్రరాజ్యం అధికారులు సన్నద్ధమవుతున్నారు. చదువు, ఇంటర్న్షిప్స్ కోసం వెళ్లాలనుకునేవారు దీనివల్ల ప్రభావితం కానున్నారు. అసలెందుకు సోషల్ వెట్టింగ్?
అమెరికాలో అడుగుపెట్టేవారు దేశ భద్రతకు ముప్పుగా మారొద్దనే తలంపుతోనే ట్రంప్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఉగ్రవాదులను నియంత్రించడం, యూదు వ్యతిరేకతను తగ్గించడమే లక్ష్యంగా తనిఖీ చేయనున్నట్లు అగ్రరాజ్యం వెల్లడించింది. ముఖ్యంగా అమెరికా ప్రభుత్వానికి అక్కడి పరిస్థితులకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం వంటివి చేయకూడదు. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకమైన ఆలోచనలు ఉన్నట్టు కనిపించిన విద్యార్థులను అడ్డుకోవడం ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తోంది. ఉదాహరణకు ఎవరైనా విద్యార్థి తన సామాజిక మాధ్యమాల ఖాతాలో పాలస్తీనా జెండాను పోస్టు చేస్తే అతడి తీరును మరింత క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఆ విద్యార్థి వల్ల దేశ భద్రతకు ఎలాంటి ప్రమాదం లేదని నిర్ధారించుకున్న తర్వాతే అమెరికా వీసా లభిస్తుంది.
ఈ రీసెంట్గా ఇష్యూ చేసిన గైడ్ లైన్స్కి స్పందిస్తూ ఇండియన్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ కూడా వీసా ప్రాసెస్ అన్నది మెరిట్ బేస్డ్గా జరగాల్సింది, అంతేకాని ఇలా సోషల్ మీడియాలో ఏ విధంగా వ్యక్తులు స్పందిస్తున్నారు, యాక్టివిటీస్ని జరుపుతున్నారు, దాన్ని ఆధారంగా చేయడం అన్నది ప్రైవసీకి భంగమే కాకుండా ఫ్రీడమ్ని రిస్ట్రిక్ట్ చేసినట్లు అవుతుంది అని చెప్పి మనకు కొన్ని సోషల్ మీడియా అకౌంట్లో మన ఇండియన్ ఎక్స్టర్నల్ మినిస్ట్రీ కూడా ట్వీట్ చేయడం జరిగింది.
సోషల్ వెట్టింగ్ కోసం అభ్యర్థులు ఏం చేయాలి? సోషల్ మీడియా వెట్టింగ్ కోసం వీసా దరఖాస్తుదారులందరూ తమ ఖాతాలను ప్రైవేట్ ఆప్షన్ నుంచి పబ్లిక్ ఆప్షన్లోకి మార్చాల్సి ఉంటుంది. విద్యార్థి సహా పలు విభాగాల వీసాదారులు తమ సోషల్ మీడియా ఖాతాలో ప్రైవసీ సెట్టింగ్స్ ను పబ్లిక్ చేయాలని అమెరికా ప్రభుత్వం సూచించింది. దీనికి సంబంధించి ప్రకటన విడుదల చేసిన అమెరికా విదేశాంగ శాఖ యుఎస్ వీసా అనేది ప్రివిలేజ్ మాత్రమేనని, హక్కు కాదని స్పష్టం చేసింది. కొత్త నిబంధనల ప్రకారం విద్యార్థి, పర్యాటక వీసాదారుల ఆన్లైన్ కార్యకలాపాలను క్షుణ్ణంగా పరిశీలిస్తామని వెల్లడించింది. త్వరలోనే F, M, J వర్గాల వీసాల షెడ్యూలింగ్ను పునరుద్ధరిస్తామని, అప్డేట్ల కోసం సంబంధిత ఎంబసీ లేదా కాన్సులేట్ వెబ్సైట్లను చెక్ చేసుకోవాలని సూచించింది. ఇదిలా ఉంటే అమెరికా వీసాలకు దరఖాస్తు చేసుకున్న భారతీయ విద్యార్థుల్లో 95% మంది సోషల్ మీడియా ప్రొఫైల్స్ ను పబ్లిక్ మోడ్లోనే ఉంచుతున్నట్లు ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం IDP సంస్థ రీజియనల్ డైరెక్టర్ పీయూష్ కుమార్ తెలిపారు. మిగతా 4 నుంచి 5% మంది అమెరికాకు బదులుగా బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియాలకు వెళ్లే యోచన చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఇది ఒక భారతదేశానికి సంబంధించిందే కాదండి, మనం మన దేశానికైనా అనుకోవడానికి లేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశం, ఏ దేశం నుండి అమెరికా వెళ్ళాలనుకున్న విద్యార్థికైనా కూడా ఇవన్నీ వర్తిస్తాయి. కాబట్టి దీనికి భారతదేశానికి మాత్రమే ప్రత్యేకంగా ఇచ్చిన నిబంధన ఏం కాదు. కేవలం వాళ్ళ దేశానికి రావాలనుకున్న విద్యార్థులు కానీ ఎవరైనా మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో చేసింది. అమెరికా కాన్సులేట్ కానీ ఎంబసీ నుంచి కానీ దీనికి సంబంధించి చాలా క్లియర్గా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. సోషల్ మీడియా పేజెస్, ఈ సోషల్ వెట్టింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ప్రతి ఒక్కరికి కూడా జరుగుతుంది.
అది వారు అప్లికేషన్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దానికి వాళ్ళ కన్సెంట్ తెలియజేయాలి. యుఎస్ కాన్సులేట్ వాళ్ళు దాన్ని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే డెసిషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
సోషల్ వెట్టింగ్ అనేది అమెరికా విద్యను అభ్యసించాలనుకునే భారతీయ విద్యార్థుల్లో గుబులు రేపుతోంది. దాంతో వివాదానికి దారితీస్తాయని భావిస్తున్న పోస్టులను డిలీట్ చేస్తున్నారు. అక్కడితో ఆగకుండా వారి సోషల్ మీడియా ఖాతాలను తొలగిస్తున్నారు. వీసా ఇంటర్వ్యూల సమయంలో రాజకీయపరమైన అభిప్రాయాలు తప్పుగా అర్థం చేసుకుంటారేమోననే ఆందోళన ఇందుకు కారణమవుతోంది. మామూలుగా చేసే కామెంట్, ఎలాంటి హాని తలపెట్టని పోస్టును కూడా పరిగణలోకి తీసుకుని వీసాను ఎక్కడ తిరస్కరిస్తారోనని అభ్యర్థులు భయపడుతున్నారు. అయితే దేశ భద్రత కోసం అమెరికా కఠినమైన పరిశీలన మంచిదే అయినప్పటికీ ఈ విధానం భారత్ సహా ఎంతో మంది విద్యార్థుల చదువుల కలలను భగ్నం చేస్తుందని అమెరికా అధ్యక్షుడి సలహా సంఘం మాజీ సభ్యుడైన అజయ్ భుటోరియా పేర్కొన్నారు.
అయితే దీనికి చాలామంది విద్యార్థులు భయపడి వాళ్ళ ప్రొఫైల్స్ డిలీట్ చేయడం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకు అంటే సోషల్ మీడియా వెట్టింగ్లో అది మీరు ఖాళీ ప్రైవేట్ కనుక ఉండుంటే దాన్ని పబ్లిక్ చేయాలి. సో that US consulate officials వాటిని జాగ్రత్తగా పరీక్షించి అవి కరెక్ట్గా ఉన్నాయా లేదో చూస్తారు. కరెక్ట్గా ఉండడం అంటే నా ఉద్దేశంలో అదే యాంటీ యుఎస్ కానీ, యాంటీ యుఎస్ ఫారెన్ పాలసీ పైన కానీ, terrorism or conflict of interest ఇలాంటి వాటిపైన కాకుండా పర్సనల్గా మీరు ఎలాంటి పెట్టుకున్నా దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే మీరు యుఎస్ గురించి కానీ, యుఎస్ గవర్నమెంట్ గురించి కానీ, ఆర్ వాళ్ళ పాలసీ పైన కానీ, or conflict of interest like terrorism or extremist expressions కనుక మీరు ఇంతకుముందు కనుక చేస్తుంటే వారికి మాత్రమే ఇబ్బందులు ఉంటాయి.
ఖాతాలు డిలీట్ చేయడం కరెక్టేనా? వీసా దరఖాస్తుదారులు సోషల్ మీడియాలోని ఎలాంటి పోస్టులు తొలగించడానికి వీల్లేదు. ఒకవేళ అలా చేసినట్టు కనిపిస్తే పరిశీలన మరింత లోతుగా జరిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా పోస్టులు, ఖాతాలు తొలగించడము అనుమానాలు రేకెత్తిస్తుందని వీసా కౌన్సిలర్లు హెచ్చరిస్తున్నారు. మరో విషయం ఏంటంటే, ఒకవేళ ఏదైనా కారణంతో విద్యార్థి ప్రొఫైల్ నచ్చకపోతే వీసా తిరస్కరణకు గురవుతుంది. మరోసారి దరఖాస్తు చేసినా సోషల్ వెట్టింగ్ కారణంతో రిజెక్ట్ అయిన విషయం డాక్యుమెంట్స్లో ఉంటుంది. ఇమిగ్రేషన్ అధికారులు మరీ ఇబ్బంది అని భావించిన ప్రొఫైల్స్ మీద 10 ఏళ్ల బ్యాన్ సైతం విధించే అవకాశం ఉంటుంది. మరోవైపు దేశంలోకి వచ్చేవారు ఎవరు, ఎలాంటి వారు, ఎందుకోసం రావాలని అనుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి వారేం చేస్తారు వంటి వివరాలు తెలుసుకునే హక్కు ప్రతి సార్వభౌమ దేశానికి ఉంటుందని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి టామీ బ్రూస్ వెల్లడించారు.
ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో మీరు రాసుకున్న వాటిలో దేని కూడా 99% ఎఫెక్ట్ ఉండదు. కానీ యాంటీ అమెరికన్ వ్యూస్ కానీ, అమెరికాలో ఒక వ్యక్తిని విమర్శిస్తే ప్రాబ్లం కాదు, కానీ ఒక వ్యవస్థని, అమెరికన్ గవర్నమెంట్ సాధిస్తున్న వాటి తాలూకా విధానాల్ని, అవి వాటిని వ్యతిరేకిస్తూ తీవ్ర వ్యతిరేక భావజాలంతో పదజాలంతో ఎవరైతే సోషల్ మీడియా మెసేజ్లు పెట్టారో వాళ్ళందరికీ కూడా అమెరికా వెళ్ళిన తర్వాత ఆ అమెరికన్ గవర్నమెంట్ మీద హేట్రెడ్ పెరుగుతుందనే ఉద్దేశంతో అమెరికన్ గవర్నమెంట్ ఈ చర్యలు తీసుకుంది. నా ఉద్దేశంలో ఏ గవర్నమెంట్ అయినా ఇలాంటి చర్యలు తీసుకోవడం తప్పులేదు. కానీ భావ ప్రకటనకి, భావ స్వేచ్ఛకి విఘాతం కలగకుండా విపరీతమైన పదజాలం, విపరీతమైన భావాలు వాడిన వాళ్ళని మాత్రమే చూసి చేస్తే బాగుంటుంది. వాళ్ళు ఎలా చూస్తారనేది ఇంకా క్లారిటీ లేదు, ఏం చేస్తారనేది కూడా చెప్పలేదు ఇంకా.
అమెరికాలో సోషల్ మీడియా వెట్టింగ్ అనేది కొత్తేమీ కాదు. గతంలో కొంతమంది విద్యార్థులు, ప్రొఫెసర్ల సోషల్ మీడియా ఖాతాలను విదేశాంగ శాఖ అధికారులు తనిఖీ చేశారు. ఈ ఏడాది మార్చిలో Brown University professor doctor Rasha Alavi ఫోన్లో ఇరాన్ సుప్రీం లీడర్ ఫోటోలను గుర్తించారు. అనంతరం ఆమె ఆన్లైన్ యాక్టివిటీని పరిశీలించి దేశ బహిష్కరణ వేటు వేశారు. గతేడాది అమెరికా విశ్వవిద్యాలయ ప్రాంగణాల్లో పాలస్తీనా మద్దతుదారులు పెద్ద ఎత్తున ఆందోళనలు జరిపారు. అప్పటి నుంచి ట్రంప్ సర్కార్ విదేశీ విద్యార్థులపై కన్నెర్ర చేసింది. ఈ క్రమంలోనే పలు కఠిన నిర్ణయాలు తీసుకుంది. ఇటీవల హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి విదేశీ విద్యార్థుల రికార్డులను కూడా కోరింది. యూనివర్సిటీలపై ఆర్థిక ప్రభావం. అగ్రరాజ్యం అమెరికా వీసా ఇంటర్వ్యూల సమయంలోనే సోషల్ మీడియా వెట్టింగ్ను తీసుకొస్తుంది. దీనివల్ల విద్యార్థి వీసా ప్రాసెసింగ్పై పెను ప్రభావం పడడంతో పాటు అమెరికా యూనివర్సిటీలపై ఆర్థికంగానూ భారం పడనుంది. National Association of Foreign Student Adviser నివేదిక ప్రకారం విదేశీ విద్యార్థుల నమోదుతో అమెరికా వర్సిటీలకు ఏటా $43.8 బిలియన్ ఆదాయం సమకూరుతోంది. దీనిపై ప్రభావం పడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.